Vice chairman గా నుంచి చైర్మన్ గా ఎన్నికైన పోలూరి నరసింహారావు గారు తన విద్యుత్ ధర్మాన్ని మంచిగా నిర్వహిస్తారని ఆశిస్తూ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కౌన్సిల్లో వాటర్ క్లోరినేషన్ కి గ్యాస్ కూడా అయిపోయి క్లోరినేషన్ కి ఇబ్బందిగా ఉందనే దాని మీద క్లోరిన్ గ్యాస్ కోసం కూడా ఆమోదం తెలపడం జరిగింది. మరి మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ పోలూరు నరసింహారావు గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తాను. మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి, మరి కౌన్సిలర్లందరికీ, అలాగే మరి ఈరోజు నూతనంగా వైస్ చైర్మన్ బాధ్యత నుండి ఏదైతే చిన్నయ్య సోబ్ గారు రాజీనామా చేశారో మరి చైర్మన్ పదవికి తాత్కాలిక చైర్మన్ గా ఎన్నికైన పోలూరు నరసింహారావు గారికి, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం. ఇందులో రాజకీయాలు ఏమీ కాదు, అభివృద్ధి మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా అందరూ కలిసి పనిచేద్దామని చెప్పేసి మరి ముందుకు వచ్చి వారు మరి చిన్నయ్య గారు పదవీ కాలం కూడా ముగియడంతో వారు రాజీనామా చేయటం, మరి వైస్ చైర్మన్ గా ఉన్న పోలూరు నరసింహారావు గారు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. అలాగే వైస్ చైర్మన్ పదవికి మళ్ళీ ఇంకొక ఖాళీ ఏర్పడినందువలన దాన్ని పూరించడానికి కూడా మరి చర్యలు తీసుకోబడతాయి.